స్వామియే శరణమయ్యప్ప. ఎరుమేలి చేరుకొని, ఎరుమేలి తర్వాత పంబా నది దగ్గరికి చేరుకున్న మండల దీక్ష పూర్తి చేసుకొని ఇరుముడి నెత్తిన పెట్టుకొని పవిత్రమైన పంబా నది తీరానికి చేరుకున్నాం. ఇక్కడ పంబా నదిలో స్నానం చేసి మరలా ఇరుముడి నెత్తిన పెట్టుకుని 18 కొండలు ఎక్కి అయ్యప్ప స్వామి దర్శనం కోసం బయలుదేరాం. ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది. వర్చువల్ క్యూ లైన్కి సంబంధించి ఆఫ్లైన్ టికెట్ ఇచ్చే కౌంటరు ఇక్కడ పంబా నది దగ్గరే ఉంటుంది. ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకువెళ్ళిన ఆఫ్లైన్ టికెట్ ఇస్తారు. దాని గురించి భయపడొద్దు. చాలామంది స్వాములు ఇప్పటికే ఆ షెడ్లల్లో కొండ మీదకి ఎక్కడానికి బయలుదేరి రెడీగా ఉన్నారు. అక్కడ గేటు వేసి ఉంచారు, అంటే తాడు కట్టి. ఆ తాడు తీయగానే అందరు స్వాములు పైకి బయలుదేరుతారు. మేము కూడా క్యూ లైన్లోకి అర్ధరాత్రి 1 గంట అవుతుంది సమయం. ఈ సమయంలో క్యూ లైన్లో నిల్చున్నాం. పంబా నది తీరం నుండి 18 కొండల ప్రయాణ మార్గం ఎలా ఉందో ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఈ ప్రయాణ మార్గంలో మార్గానికి ఇరువైపులా దుకాణాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాయి. అద్భుతమైన లైటింగ్ కూడా పెట్టి ఉన్నారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అధికంగా ఆవేశంతో పరుగులు పెడుతూ కొండ మీదకి ప్రయాణం మొదలు పెట్టవద్దు. నిదానంగా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ నడకని ప్రారంభించండి. 10 నిమిషాలు నడిస్తే ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకునే విధంగా విశ్రాంతి తీసుకోండి. పరుగులు పెడుతూ పైకి ఎక్కడం వలన శ్వాస తీసుకునే విషయంలో ఇబ్బంది వచ్చి గుండె నొప్పులు వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఈ విషయాన్ని తెలుసుకోండి. మీ పక్క వారికి కూడా తెలియచేయండి. ఇలా మనం కొండ మీదకి మన వెనక ఉన్నవారు, ముందు ఉన్నవారు స్పీడ్గా వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్ళాలి, దర్శనం లేట్ అవుతుందనే ఆలోచన వద్దు. చిన్న మణికంఠ, చిన్న మణికంఠ చూసారా? అయ్యప్ప నామ స్మరణతో స్వామివారి యొక్క కొండ ఏ విధంగా ఎక్కుతున్నారు. కాబట్టి అందరూ భయపడొద్దు. ఆ స్వామివారి నామస్మరణతో నిదానమే ప్రధానంగా నడకని ప్రారంభించి స్వామివారి దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏమిటి అంటే, మాలలో ఉండి ఎంతో ప్రశాంతంగా ఉండాల్సిన స్వాములు కూడా క్యూ లైన్లో పరుగులు పెడుతూ నెట్టుకుంటూ ఇంకా మార్గాలు ఏమున్నాయా అని అన్వేషిస్తూ ఇబ్బందిగా ప్రవర్తిస్తూ ఉంటారు. పక్క వారికి కూడా ఇబ్బంది కలిగేలా అలాంటి ప్రవర్తన మానుకోవడం మంచిది. స్వాములు ఎంతో నియమ నిబంధనలతో దీక్ష చేస్తేనే ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు లభిస్తాయి. ఈ మండల కాలంలో దీక్ష చేసి ఆ ఒక్కరోజు దర్శనాని కోసం దొంగదారులు వెతకొద్దు. ప్రశాంతంగా దర్శనం చేసుకోండి, పక్కవారిని ఇబ్బంది పెట్టొద్దు. శబరిమల స్వామివారి దర్శనానికి మెట్లెక్కుతున్నప్పుడు ఒక స్వామి, స్వామి ఇరుముడి నెత్తి మీద ఉన్నప్పుడు చొక్కా ఉండకూడదు అని చెప్పడంతో వెంటనే ఆ చొక్కా విప్పివేశాను. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి, ఎన్నో పరీక్షలు ఎదురవుతాయి. నాకు కూడా జరిగినటువంటి అనుభవాలు మీతో షేర్ చేసుకుంటాను. అయ్యప్ప మాల వేసుకోవడం అనేది ఏదో మొక్కుబడిగా కాదు, పూర్వజన్మ సుకృత ఫలం. అదృష్టం ఉంటేనే ఎన్నో కఠిన నియమాలు పాటిస్తూ ఆ దీక్షాబద్ధుడై ఆ స్వామివారిని దర్శించగలం. అలాంటి మండలకాల దీక్షలో అనేక ఇబ్బందులు, ఎన్నో పరీక్షలు, ఎన్నో అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ అన్నింటికీ ఒక్కటే పరిష్కారం, మార్గం, ఆ స్వామివారి నామస్మరణ. స్వామియే శరణమయ్యప్ప అంటూ ముందుకెళ్ళిపోవడమే. ఆ స్వామివారి నామస్మరణే మనకి మార్గాన్ని చూపిస్తుంది అని ఎంతోమంది చెబితే విన్నాను. కానీ కనులారా ప్రత్యక్షంగా నేను అనుభవించాను ఆ స్వామివారి నామస్మరణలో ఉన్న శక్తిని. ఎంత శక్తినిస్తుంది అంటే ఎంతోమంది వస్తుంటారు, రెచ్చగొడుతుంటారు, ఆవేశాన్ని పెంచేలా మాట్లాడుతూ ఉంటారు, ఇబ్బందులు పెట్టిస్తూ ఉంటారు, ఇబ్బందులు చేస్తూ ఉంటారు. కానీ ఒక్కొక్కసారి మనం సహనం కోల్పోతూ ఉంటాం. కానీ ఆ సమయంలో మనల్ని రక్షించే మంత్రం, మనల్ని ముందుకెళ్లే మంత్రం ఏమిటో తెలుసా? నడిపించేది, దర్శించేది, దర్శనానికి నాంది పలకబోయేది కూడా ఆ స్వామియే శరణమయ్యప్ప అన్న నామస్మరణ. ఆ స్వామివారి నామస్మరణ ప్రతిక్షణం పలుకుతూ ముందుకెళ్ళండి. ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా ఆ మండల కాల దీక్షను పూర్తి చేయగలిగితే ఆ స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు, ఆ స్వామివారి యొక్క అద్భుత దర్శనం మనకు జరుగుతుంది. ఇవన్నీ కూడా నా అనుభవంలో జరిగాయి కాబట్టే మీతో పంచుకోగలుగుతున్నాను. ఇది పూర్తిగా స్వామివారి దర్శనానికి పైకి మనం ఎక్కే మార్గం. అలాగే పూర్తిగా దిగే మార్గాన్ని కూడా మరో వీడియోలో మీకు చూపిస్తాను.
టైం అయితే సుమారుగా 2:15 అవుతుంది. తెల్లవారుజామున 2:15 అవుతుంది. ఒకసారి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోబోతున్నా. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. స్వామి శరణమయ్యప్ప.
మెట్ల మార్గంలో ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా సేవ చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న స్వామి గ్లూకోజ్ డబ్బా చేత పట్టుకొని అలసిపోయిన ప్రతి ఒక్కరిని తానే పలకరించి అడిగి మరీ చేతిలో గ్లూకోజ్ పౌడర్ వేస్తున్నాడు. ఇలా నిస్వార్థంగా సేవ చేస్తూ శబరిమలలో చాలా మంది కనిపిస్తారు. మీరు కూడా వెళ్ళినప్పుడు మీ వంతు సహాయ సహకారం చేయడానికి ప్రయత్నించండి మన తోటి స్వాములకు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి నెంబర్ ఒక్కొక్క కొండని సూచిస్తుంది. 15వ కొండ దగ్గర ఉన్నాం అని అర్థం. మార్గ మధ్యంలో దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి ఇలా వేడి నీరుతో వనమూలికలు కలిపినటువంటి ఉడికించిన నీరు పోస్తారు అని చెబుతారు. అవి తాగితే మాత్రం ఎనర్జీ వస్తుంది. దీని గురించి మనకి పూర్తిగా సమాచారం అయితే తెలియదు, కానీ నీరు మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం శరంగుత్తి ప్రదేశానికి చేరుకున్నాం. ఈ శరంగుత్తి ప్రదేశానికి ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలుసు. అయ్యప్ప స్వామి మాలికాపురత్తమ్మ దేవికి ఏ సంవత్సరం అయితే కన్యస్వామి రాడో ఆ సంవత్సరం వివాహం చేసుకుంటానని చెబుతారు. దానికి గుర్తుగా కన్యస్వామి వచ్చాడే అని చెప్పడానికి గుర్తుగా ఈ శరంగుత్తి ప్రదేశంలో ప్రతి సంవత్సరం వచ్చే కన్యస్వాములు బాణం తీసుకొచ్చి అక్కడ గుచ్చుతారు. ఆ బాణం చూసిన తర్వాత మాలికాపురత్తమ్మ దేవి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు శరంగుత్తి చుట్టూ తిరిగి ఆ ప్రదేశాన్ని మీకు చూపిస్తున్నాను. ఈ శరంగుత్తి ప్రదేశంలో బాణం కుచ్చిన తర్వాత అక్కడ ఒక కొబ్బరికాయని ప్రతి ఒక్కరు కూడా కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఇరుముడిలో తెచ్చిన 5 కొబ్బరికాయలలో ఒక కొబ్బరికాయని ఇక్కడ ప్రతి ఒక్కరు స్వామివారికి గుర్తుగా బాణం గుచ్చిన తర్వాత ఈ పక్కనే ప్రదేశంలో కొబ్బరికాయ కొట్టి వెళుతూ ఉంటారు.
కొట్టుకుంటుందో కొట్టుకుంటుంది.
నెంబర్ 17 నుండి సివిల్ స్వాములు, స్వాములు సపరేట్ అవుతారు. సివిల్ స్వాములు వేరే మార్గం, స్వాములు వేరే మార్గంలో వెళ్తారు.
ఏంటంటే 18 మెట్లు ఎక్కరు.
ಇಲ್ಲ. ರಾಗಿಗುಡ್ಡ ರುದ್ರೋಜಿರಾವ್ ಕಡೆಯಿಂದ ಗುರುಸ್ವಾಮಿ ಅವರು. ಅಲ್ಲಿ ಯಾರಾದ್ರೂ ಸ್ವಲ್ಪ ಕನ್ನಡ ಬರೋ ಹತ್ರ ಸ್ವಲ್ಪ ಕೇಳ್ಕೊಂಡು ಮಾಡಿಸಿ, ಫೋನ್ ಗೀನ್ ಮಾಡ್ಸ್ರಿ. ಯಾರನ್ನ ಫೋನ್ ನಂಬರ್ ಇದು ಮಾಡ್ಕೊಂಡು. ನಾಗಪ್ಪ, ನಾಗೇಂದ್ರ DJ, ಯಾರು ಮಾತಾಡ್ತಿರೋದು ಗೊತ್ತಾಯ್ತಾ? ಪ್ರದೀಪ, ನಾನು ಪ್ರದೀಪ ಮಾತಾಡ್ತಿರೋದು. ಸ್ವಾಮಿ ಶರಣಂ.
வருகின்ற ஐயப்ப பக்தர்மார்களின் கூட்டம் அதிகமாக வந்துள்ளதனால் பகவான் ஐயப்ப சுவாமியோட தரிசனத்துக்கு வருகின்ற பக்தர்மார்களின் சுக தரிசனத்துக்காக சுகமமான தரிசனம் செய்துள்ள பக்தர்கள் அனைவரும் சன்னிதானம் போலீஸ் ஸ்டேஷன் முன்பாகத்தில் உள்ள ஃப்ளைஓவர் வழியாக பம்பைக்கு திரும்பி வருகின்ற ஐயப்ப பக்தர்மார்களின் கூட்டம் அதிகமாக வந்துள்ளதனால் பகவான் ஐயப்ப சுவாமியோட தரிசனத்துக்கு வருகின்ற பக்தர்மார்கள் சுக தரிசனத்துக்காக சுகமமான தரிசனம் செய்துள்ள பக்தர்கள் அனைவரும் சன்னிதானம் போலீஸ் ஸ்டேஷன் முன்பாகத்தில் உள்ள ஃப்ளைஓவர் வழியாக பம்பைக்கு திரும்பி.
രക്ഷപ്പെട്ട.